మంత్రులు వివరించారు.
తమిళనాడులో పదవి కోసం 1000 కోట్ల పందెం నడిచినట్టు స్ట్రింగ్ ఆపరేషన్లో బయటపడింది. జయలలిత మృతి చెందాక అన్నాడీఎంకేలో వచ్చిన ముసలం ఈ ముడుపులకు దారితీసింది. శశికళ, ఓపీఎస్ వర్గంగా విడిపోయిన వారికి నేతలిద్దరూ ముడుపులు ఇవ్వచూపారని ఆ స్ట్రింగ్ ఆపరేషన్లో బయటపడింది.
త‌మిళ‌నాడు రాజకీయాల్లో మరో సంచలనం వెలుగుచూసింది. జయలలిత మరణం తర్వాత ముక్కలుగా మారిన ఆ పార్టీలో ఆధిపత్యం కోసం నేతలు నెరిపిన అవినీతి బాగోతం బయటపడింది. పన్నీర్ సెల్వం చిన్నమ్మ వర్గీయులుగా విడిపోయాక పార్టీని, ప్రభుత్వాన్ని సొంతం చేసుకునేందుకు చిన్నమ్మ శశికళ అన్నాడీఎంకే ఎమ్మెల్యేలకు ముడుపులు ఇచ్చేందుకు అంగీకరించారు. ఈ మేరకు ఒక్కొక్కరికి 6 కోట్లు ఇస్తానని చిన్నమ్మ అంగీకరించారని ఆ పార్టీ ఎమ్మెల్యే ఒకరు బయటపెట్టారు. తమిళనాడుకు చెందిన ఓ ఛానల్తో పాటు మరో జాతీయ ఛానల్ నిర్వహించిన స్టింగా ఆపరేషన్లో ఈ తంతంతా వెలుగు చూసింది.
கொஞ்சம் வேலை ஜாஸ்தி, ஆள் சேர்க்கணும்னு சொல்லிட்டாங்க. ஃபுல்லாக நாலாயிரம் கொடுத்துட்டாங்க. 4000 5000 அடிச்சு விட்டாங்க பணமா.
உண்மைதானா?
நம்ம ஆளுங்க தான் கொடுத்துருக்காங்க. மதுரையில் இப்போ மதுரை பொறுப்புனா செல்லூர்ராஜு பொறுப்புனா எங்கள் ஆளு ஓட்ட சிறப்பு அவங்கள்ட்ட தான் இருக்காங்க. போலீஸ் பூரா அவங்க தான் கொண்டு போய் கொடுத்தது. நைட்டு காலையில் போலீஸ்காரன் சப்போர்ட்டோட 6ன்னு சொன்னாங்க. ஆனால் அப்படி ஏற்றிக்கிட்டே போறாங்களே, கொடுத்துருவாங்களா? நல்லா இருக்கே ரெண்டு நாள். அடுத்த நாள் வந்து பணம் வந்து எங்கேயுமே இல்லையா, கோல்டு கொடுக்க போறாங்க. ரொம்ப சந்தோஷமாயிருச்சு எனக்கு. ஆஹா, இப்படி நான் கோல்டு தான் வந்து கொடுக்குற காசு போய் கோல்டு வாங்கணும், எனக்கு எப்படி வாங்குறது தெரியாது, ஏமாத்திடுவாங்க. இப்போ கோல்டு கொடுக்கும்போது வீட்டுக்கு ஃபோன்.
పన్నీర్ సెల్వం తిరుగుబాటు ఎగురవేశాక ఎమ్మెల్యేలను తన వశం చేసుకునేందుకు శశికళ ఒక్కొక్కరికి ఈ భారీ ఆఫర్ను ఇచ్చినట్టు అన్నాడీఎంకే ఎమ్మెల్యే శరవణ్ చెప్పారు. పెద్ద నోట్ల రద్దుతో నగదుకు ఇబ్బంది ఏర్పడగా అప్పటికప్పుడు కొందరికి బంగారం రూపంలో కొంత ఇచ్చినట్టు సదరు ఎమ్మెల్యే మాటల ద్వారా తెలిసింది. అందులో భాగంగానే చిన్నమ్మ ఆఫర్ నచ్చిన వాళ్లు చెన్నై శివార్లోని కువత్తూరు రిసార్ట్లో 15 రోజులు సేద తీరారు. ఓపీఎస్ తిరుగుబావుట ఎగురవేయగానే ఎమ్మెల్యేలందర్నీ తన చెప్పు చేతుల్లో ఉంచుకున్న శశికళ అప్పుడే ఈ హామీ ఇచ్చారని సదరు ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు. మొదట 2 కోట్లు, తర్వాత 2 కోట్లు ఆఫర్ ఇచ్చారని, అయితే బల ప్రదర్శన సమయంలో వచ్చిన గ్యాప్తో రేటు మరింత పెరిగిందన్నారు. దాంతో ఆ విలువ 6 కోట్లకు చేరిందన్నారు. తన వర్గంలోని ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఇచ్చిన హామీని శశికళ పూర్తి చేశారని స్టింగ్ ఆపరేషన్లో శరవణ్ వివరించారు. పన్నీర్ సెల్వం కూడా తానేమీ తక్కువ కాదన్నట్టుగా తనకు అండగా నిలిచిన వారికి కోటి రూపాయలు ఇచ్చారని గుర్తు చేశారు. పన్నీర్ సెల్వం బీజేపీకి అండగా నిలిచారని చెప్పిన శరవణ్ త్వరలో తాను మంత్రిని కూడా అవుతానని ధీమా వ్యక్తం చేయడం కొసమెరుపు.
Again, I have to say that if at all anything I Narrate or told to you means that leads to sub judice. Anything matter before pending the court, if at all any comments that leads to sub judice. What the verdict come from the court, then I will tell to you.
అయితే స్టింగ్ ఆపరేషన్తో అన్నాడీఎంకేలో ముసలం మొదలైంది. ఎమ్మెల్యేలకు డబ్బులు ఇవ్వచూపారని వచ్చిన వార్తలను ఆ పార్టీ కొట్టిపారేసింది. అవన్నీ కుట్రలో భాగమేనని తెలిపింది. శశికళ ఎవరికీ పైసా కూడా ఇవ్వలేదని అన్నాడీఎంకే నేతలు స్పష్టం చేశారు. ఓపీఎస్ వర్గం కుట్రలో భాగంగా ఆపరేషన్ రూపంలో ఎమ్మెల్యే శరవణ్తో అబద్దాలు చెప్పించారని అన్నాడీఎంకే నేతలు ఆరోపించారు.
ఇవి వారం రాజకీయ చదరంగం విశేషాలు. నమస్కారం.